Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం suddakattu, suddakattu అంటే వీర్యం ద్వారా సారీ మూత్రం ద్వారా శుద్ధలాగా అంటే తెల్లగా వీర్యంలాగా వెళ్ళిపోతూ ఉంటుంది అన్నట్టు మూత్రంలో. ఈ మూత్రంలో ఈ విధంగా తెల్లగా వెళ్ళిపోవడాన్నే suddakattu అని పిలుస్తూ ఉంటారు. ఓకేనా? సో ఈ suddakattu సమస్య అనేది శరీరంలో అధిక వేడి వల్ల కావచ్చు, లేదంటే లోపల ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ సుద్దకట్టును తగ్గించే రెండు సులువైన మార్గాలను చెప్తాను నేను. ఓకేనా? ఇందులో మొదటిది వచ్చేసి మిరియాల కషాయం. ఒక చెంచాడు మిరియాలని కచ్చపచ్చ దంచి ఒక పావు లీటర్ లేదంటే హాఫ్ లీటర్ నీటిలో వేసి దాన్ని పావు లీటర్ అయ్యేదాకా మరిగించి ఒక గ్లాసు మోతాదులో ఉదయము రాత్రి రెండు పూటలా తీసుకోవాలి ఈ కషాయం. దీంతో పాటుగా ఈ కషాయంతో పాటుగా మీరు వీ వీలుంటే అందులోనే ఆ మిరియాలని కరక్కాయ చూర్ణాన్ని కూడా వేయండి. అంటే కరక్కాయలు కూడా తీసుకొచ్చి దంచి అందులో వేసి దాంతో పాటు దీన్ని కూడా రెండింటిని కలిపి కషాయం తయారు చేసుకొని ప్రతిరోజు తాగుతూ ఉండాలి. రోజులో ఒకసారి మజ్జిగన్నమే తినాలి. ఉదయం కానీ మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ఒక పూట మాత్రం మజ్జిగన్నమే తినాలి. మీకు ఆయుర్వేదిక్ షాపులలో చంద్రప్రభావటి అని మాత్రలు లభిస్తాయి. అది ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర వేసుకుంటూ ఉండండి. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి చంద్రప్రభావటి. ఇలా కంటిన్యూగా చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ suddakattu అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల చాలా బలహీన పడిపోతూ ఉంటారు, చాలా మంది వెయిట్ లాస్ అవుతూ ఉంటారు, అంగస్తంభన సమస్యలు కూడా చాలా మంది ఎదుర్కొంటుంటారు. ఈ సుద్దకట్టుకు ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ ఈ చిట్కా ప్రయోగం చేసినా కూడా మీకు ఫలితం రానట్లయితే దీనికి మెడిసిన్ ఉంటుంది, మెడిసిన్ వాడుకోవాలి కంటిన్యూగా. దీని కోర్స్ వచ్చేసి three to four months course ఉంటుంది. పౌడరు మాత్రలు ఇలా కోర్స్ ఇస్తాము. ఆ కోర్స్ కంటిన్యూగా వాడుకోవాలి. దీనివల్ల తప్పకుండా ఈ suddakattu అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, సో మీకు ఈ మెడిసిన్ కావాలి అనుకుంటే కనుక పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మెడిసిన్స్ కానివ్వండి, సలహాలు, సూచనలు అన్ని కూడా మీరు పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం naatu vaidhyam ఛానల్ కలిగిస్తుంది మీకు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.